అంటే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ విషయంలో కూడా సెక్యూరిటీని తొలగించడం కావచ్చు, వాళ్ళ ఇంటి దగ్గర ఆ కట్టడాలను కూల్చివేయడం కావచ్చు, ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్కి సంబంధించి కూడా ఆ మొరాయించిన వెహికల్ ఇవ్వడం, చివరికి ఆయన హైకోర్టు పోయి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
ఇక్కడ మీకు 139 మంది పహారాగా ఉండేదండి, 3 చెక్ పోస్టులు ఉండేవి. అది ముఖ్యమంత్రి స్థాయి, అది ఖచ్చితంగా తగ్గించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి బ్యాక్గ్రౌండ్ కనుక చెక్ చేస్తే ఒక కోడికత్తి ఉదంతం, ఉదాహరణకి అది ఎయిర్పోర్ట్లో జరిగింది, ఎన్ఐఏ పర్యవేక్షణలో కేసు ఉంది.
అవును.
రెండోది ఆయనకి ఎలక్షన్ సందర్భంగా రాయించుకున్నవాడు కొట్టాడు. సో ఇవి జరుగుతున్నప్పుడు సెక్యూరిటీ సమీక్ష నిర్వర్తించకుండా ఎలా అన్నది ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. రెండోది, అంత సెక్యూరిటీ చీఫ్ మినిస్టర్ గారికి ఉన్న సెక్యూరిటీ ఇవ్వడం అనేది జరగని పని.
అవును.
ఆల్రెడీ 59 మందికి అంతగా కుదించారు. ఇప్పుడు దీంట్లో ఏమవుతుందంటే ఈ 950 960 ఏదో మాట్లాడుతున్నారు ప్రజలు. ఇది గ్రహించవలసిన విషయం ఏంటంటే ముఖ్యమంత్రి హోదాలో ఆయన ప్రతి జిల్లాకి పర్యటిస్తున్నప్పుడు సంబంధిత బెటాల నుంచి, ఉదాహరణకి కడపలో 30 మందిని, పులివెందుల్లో 38 మంది, విశాఖలో 24 మంది, విజయనగరంలో 19 మంది అలా అలొకేట్ చేస్తారు. చేసినప్పుడు ఏమంటే రోప్ పార్టీలు అనో లేకపోతే వీళ్ళందరూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు సెక్యూరిటీ సమీక్షించవలసిందంటే ఇప్పుడు ఆయనకు కూడా Z+ category ఉంది. గౌరవ కేంద్ర ప్రభుత్వం హోంమంత్రి గారి పర్యవేక్షణలో గతంలో చంద్రబాబు నాయుడు గారికి చూడండి, ఇంటి మీద దాడి ఈ జోగి రమేష్ వాళ్ళు చేసినప్పుడు సబ్సిక్వెంట్గా వాళ్ళే రివైవ్ చేసుకున్నారు. చేసుకుని చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ పెంచారు. ఇది Z+ కేటగిరీలో కేంద్ర ప్రభుత్వం నుంచి చేయవలసిన పని. రెండోది, పోలీస్ వ్యవస్థ వాళ్ళ అపోజిషన్ లీడర్కి ఏమవుతుంది, ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి కూడా అపోజిషన్ లీడర్, ముఖ్యమంత్రి కదా గతంలో ఉన్నప్పుడు.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆయనకి ఏముంటుంది, ఒక సెక్యూరిటీ పోలీస్ వ్యాన్ ఉంటుంది, ఈయనకైతే జామర్ను కూడా ఇస్తున్నారు, జామర్ ఇచ్చి ఇస్తారు.
అవును.
సో అది జరుగుతున్నప్పుడు ఏంటంటే బుల్లెట్ ప్రూఫ్ విషయంలో పాత వెహికల్ ఏదో ఉంటుంది, వెహికల్ ఉంటుంది, వేరెంటేర్ ఉంటుంది, ఏదంటే ఏసీ పని చేయనప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లో కూర్చోవడం ఇంపాసిబుల్ టు నెక్స్ట్. సో అంచేత అలాంటివి ఖచ్చితంగా ఇబ్బంది కలిగిన మాట వాస్తవం అయితే గౌరవ న్యాయస్థానం ఒక డైరెక్షన్ ఇస్తుంది గ్యారంటీగా మంచి వెహికల్ ఇమ్మని, అది జరుగుతుంది.
అంటే ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు అనేది వైసీపీ నేతలు అంటారు. అసలు ఈ రెడ్ బుక్ ఏంది?
సార్ అలాంటి పనికిమాలిన మాటలకి నా దగ్గర విశ్లేషణ ఉండవు. ఎందుకంటే ఒక గతంలో రాజారెడ్డి రాజ్యాంగం అనే సచ్చారు, ఇప్పుడేమో రెడ్ బుక్ రాజ్యాంగం అని వస్తున్నారు.
అవును. అవును.
ఏంది ఇది? ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవడైనా దానికన్నా అతీతమైన శక్తులు ఏమైనా వస్తాయా? ఏదో ఒక ఒక మాట బాగుంటుంది పెపేగా అని చెప్పి దాన్ని బట్టి మాట్లాడడం అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ వాస్తవానికి దగ్గరగా ఏదైతే జరుగుతుందో అదే జరుగుతుంది. ఆ రాజ్యాంగం ప్రకారం ఏమవుతుంది? ఆయన కూడా ఎవరు వ్యవస్థలో పనులు చేయని వాళ్ళని వీళ్ళని so and so officer so and so ఇన్సిడెంట్స్లో respond అవ్వనప్పుడు ఆయన పాదయాత్రలో దాన్ని నోటిఫై చేసుకున్నాడు. అతను ఎందుకు చేయలేదు? ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చినప్పుడు జవాబుదారితనం. అప్పుడు ఆయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, లేకపోతే ఎత్తుకోతేసి సస్పెండ్ చేసి జీఏడీకి అటాచ్ చేస్తారు. అంతకని ఇంకేం చేస్తారు?
గత నెల 24న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా ధర్నా చేశారు. సో ఆ ధర్నాకి సంఘీభావంగా ఇండియా కూటమిలోని చాలా పార్టీ నేతలు హాజరైనారు. సో జగన్ ఏమైనా ఇండియా కూటమి వైపు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయా సార్?
ముఖ్యదంటే ఇలా తిరిగి ఇలా అక్కడ చూపించినట్టు ఉంటుంది. ఇప్పుడు దానికి ఆయన కాంగ్రెస్తో విభేదించి దేనికి వచ్చేటండి బయటికి వచ్చి రీజనల్ పార్టీ పెట్టి 67 స్థానాలతో అపోజిషన్ ఉండి తర్వాత 151 అధికారం వచ్చి వాళ్ళు 11 స్థానాలకు పడిపోయాడు.
అవును.
అంతే, ఇమీడియట్గా మళ్ళీ కాంగ్రెస్.
ఈవెన్ బీజేపీతో కూడా ప్రత్యక్షంగా ఏం లేడు కదా.
లేడు. అవును.
ఇంకోటి చెప్తున్నా, మీరు ఇవాళ వెస్ట్ బెంగాల్ నుంచి తీసుకోండి, ఒరిస్సా, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ, తమిళనాడు అండ్ కర్ణాటక, ఇవన్నిట్లో రీజనల్ పార్టీలు చాలా స్ట్రెంథన్గా ఉన్నాయి. రేపు పొద్దున్న ఈ నితీష్ కుమార్ లట్టుడికి నిలకడ ఏముందో అందరికీ తెలుసు. లటక్కని గవర్నమెంట్ విత్డ్రా చేసుకోండి అనుకోండి, సంవత్సరంలో ఎలక్షన్స్ వస్తాయి. వస్తే ఏముంది, ఈ రీజనల్ పార్టీలు స్ట్రెంథనే కోalition గవర్నమెంట్ వస్తే. ఇప్పుడు కాంగ్రెస్ చూసుకుంటే 55 నుంచి దగ్గర దగ్గర ముక్కుతూ ములుగుతూ 99కి వెళ్ళింది. ఈ లేకంగా బీజేపీలో 303 లేదా 250, 200 పైచిలుకు స్థానాలు గెలిచే సామర్థ్యం అయితే కనబట్టలే కదా మీకు.
లేదు.
అంటే ఆబ్వియస్గా ఏముంది, ప్రజలు ప్రత్యామ్నాయం ఎత్తుకున్నప్పుడు ఈ సదరన్ స్టేట్ బెల్ట్ అంతా అప్ టు వెస్ట్ బెంగాల్ దాకా స్ట్రెంథన్ అయింది అనుకోండి, 150 పైచిలుకు స్థానాలు ప్రభావితం చేస్తే ఉత్తరాదిలో ఉన్న రాష్ట్రాలు, ఇప్పుడు ములాయం సింగ్ యాదవ్ గారి పార్టీ ఇంకో పార్టీలలో వచ్చి సంఘీభావాలు ప్రకటించారు కదా, వాళ్ళందరూ కలిపి ఒక 100 150 గెలిస్తే కోalition గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుందా లేదా? ఈ భారతావని విపి సింగ్ని, చంద్రశేఖర్ని, దేవగౌడ ఇలాంటి ప్రభుత్వాలు చూడలేదా? లేదా రామారావు గారి ఆధ్వర్యంలో ఒక థర్డ్ ఫ్రంట్ ఎమర్జ్ చేయడం చూపించలేదా? అందరికీ కాంగ్రెస్ బీజేపీ ఇష్టం అన్న రూల్ ఉండదా? ఆ రూల్ ఉంటే చెప్పండి మీరు. ఈ కాబతాడు అడి కాబట్టి ప్రత్యామ్నాయాలు కాదు కదా, ఇంకో ప్రత్యామ్నాయం ఆవిర్భవిస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా రాజకీయ ముఖ చిత్రం మారుతుంది. వెయిట్ చేయండి దానికోసం.
అంటే గత
పైపచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఇవాళ రాజ్యసభలో 11 స్థానాలు ఉన్నాయి.
అవును.
ఇవాళ అదేం బిల్లు, అది వక్ఫ్ బోర్డు బిల్లు బయట ఉండి ఆయన మద్దతు ఇవ్వలే.
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు.
రేపొద్దున రాజ్యసభలో ఆ బిల్లు వెళ్తుంది, ఏమవుతుంది? ఇతను కాదనే తీసి మార్కాన్లు అయితే నాకు తెలిసి మిగిలిన పార్టీలు లేవు. ఆబ్వియస్గా బిల్లు వీయడానికి ఛాన్స్ ఉంటుంది కదా. ఏమవుతుంది? ఒక ఇండివిజువల్ కెపాసిటీస్ ఉన్న పార్టీస్ కూడా అపోజిషన్ రోల్స్ జస్టిఫై చేస్తున్నప్పుడు రాజకీయాలు ఎలా ఉంటాయి?
అంటే లోక్సభలో ఆ బిల్లును వ్యతిరేకించారు తొలిసారిగా వైసీపీ. ఈ థర్డ్ టర్మ్ బీజేపీ అధికారంలో ఉంది కదా, మొన్నటి స్పీకర్ ఎన్నిక విషయంలో కూడా వీళ్ళు సపోర్ట్ చేశారు. కానీ మొన్న ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చింది సార్ అది?
ఇప్పుడు ఎలా అయితే కేసీఆర్ గారు కూడా అన్నిటికీ సపోర్ట్ ఇచ్చుకున్నారు. రైతు చట్టాలకి ఆయనకి ఆ ప్యాటర్న్ నచ్చినప్పుడు బయటకు వస్తారండి. రీజనల్ పార్టీకి అదే అడ్వాంటేజెస్ ఉంటాయి. వాళ్ళు ప్రతిదానికి జింగ జింగమని భజన చేసుకుని తిరగాల్సిన అవసరం ఉండదు కదా. ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీ ఓటు బ్యాంక్ అంతా ఇక్కడ స్థిరంగా వైఎస్ఆర్సీపీకి ట్రావెల్ అయ్యేంత అడ్వాంటేజ్ ఉంది. సో అలాంటి దగ్గర వాళ్ళు దాని మీద నెగిటివ్ డెసిషన్స్ తీసుకుంటే ఆబ్వియస్గా అండి, it's very obvious. ప్రస్తుతం ఉన్న సర్కమాన్స్టెన్సెస్లో ఏవైతే జరుగుతున్నాయో వాటికి అనుగుణంగా రాజకీయాలు ప్రతి రాజకీయ పార్టీ చేయవలసి తీరవలసిందే
అంటే ఇప్పటికైతే సమదూరాన్నే పాటిస్తాడు అనుకోవచ్చు.
గ్యారంటీగా. పైపచ్చి అక్కడ అపార్ట్ ఫ్రమ్ 150 స్థానాల పై చిలుకున్న ఈ ఉత్తర దక్షిణాది రాష్ట్రాలతో కలిపిన వెస్ట్ బెంగాల్తో దాకా చూసుకుంటే ఉత్తరాదిలో అనుకుంటే రీజనల్ పార్టీలో వచ్చి ఆయనకి సపోర్ట్ చేసి వాళ్ళు ఇండియా కూటమిలో ఉంటారో ఉండరో కూడా గ్యారంటీ లేనండి. విషయం ఎందుకు ఎక్స్ప్లోర్ కాదు నెక్స్ట్ ఎలక్షన్లో?
సో ప్రధానంగా అంటే ఇటు ఎన్డీఏకు ఆయన ప్రత్యక్షంగా లేడు, పరోక్షంగా చాలాసార్లు మద్దతు ఇచ్చారు. ఇప్పుడు ఎన్డీఏలో కీరోల్ భాగస్వామిగా చంద్రబాబు ఉన్నాడు కదా, సో అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేరు అనే చర్చ కూడా నడుస్తుంది.
ఇప్పుడు ఏడు చేస్తారు? ఆయన అపాయింట్మెంట్ తీసుకున్న నలుగురు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఏం శాసించే స్థాయిలో లేరు కదా. That's not a decision factor కదండి. ఇప్పుడు మీకు రాజ్యసభ అన్నది ఆలోచించండి ఫస్ట్.
అవును అవును.
యాజ్ అ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయనకి ఫుల్ పవర్ స్ట్రెంగ్త్ రాజ్యసభలో ఉంది. దానికి అకార్డింగ్ ఆయన ప్లాన్ చేసుకుంటాడు గేమ్.